ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్తున్నారు. రెండు రోజుల పాటు ఆయన హస్తినలోనే ఉంటారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ మధ్యాహ్నం విజయవాడ నుంచి ఢిల్లీకి వెళ్తారు. పదహారు పదిహేడు అక్కడే ఉంటారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు పలువురిని కలిసే ఛాన్స్ ఉంది. రాష్ట్రానికి కేంద్ర సాయం, పెండింగ్ ప్రాజెక్టులపైన ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉందని కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇటీవలే కేంద్ర బడ్జెట్లో ప్రస్తావించిన వివిధ అంశాల అమలుకు కార్యాచరణపైన కేంద్రం పెద్దలతో చర్చిస్తారని తెలుస్తోంది. ఇక చంద్రబాబు ఢిల్లీ వెళ్తుండటంతో పదహారున తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగే ప్రజావేదిక కార్యక్రమంలో అందుబాటులో ఉండరని ఎమ్మెల్సీ అశోక్ బాబు తెలియజేయడం జరిగింది. వాస్తవానికి చంద్రబాబు శనివారం పార్టీ కార్యాలయానికి వెళ్లాల్సి ఉంటుంది. కానీ షెడ్యూల్ మార్పుల వల్ల శుక్రవారం వెళ్తారని ముందుగా ప్రకటించారు. అయితే శుక్రవారం కూడా బిజీ షెడ్యూల్, ఢిల్లీ పర్యటన కారణంగా వాయిదా వేయడం జరిగింది. చంద్రబాబు బదులు ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు వినతులు స్వీకరించనున్నారు. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కూడా ఢిల్లీకి వెళ్లనున్నారు. రేవంత్ గురువారం రాత్రి ఢిల్లీ చేరుకోవడం జరిగింది. ఇవాళ ఏఐసీసీ కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi, A I C C general secretary K C వేణుగోపాల్తో revanth reddy సమావేశం కానున్నారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో తాజా పరిణామాలు, నూతన పీసీసీ అధ్యక్షుని ఎంపిక, కేబినెట్లో కొత్త వారికి చోటు కల్పించడం సహా ఇతర అంశాలపైన చర్చ జరిగే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా మరికొన్ని కీలక భేటీలు కూడా జరగనున్నాయి. revanth reddy తెలంగాణలో పెట్టుబడులే లక్ష్యంగా ఫాక్సో కంపెనీ చైర్మన్ సీఈఓ యంగ్ లియుతో ఢిల్లీలో సమావేశమయ్యారు. ఫాక్స్కాన్ చైర్మన్ యంగ్ లియుతో తెలంగాణ ప్రభుత్వం భారీ ఒప్పందం కూడా కుదుర్చుకుంది. ఈ కంపెనీ తెలంగాణలో భారీ పెట్టుబడులు పెట్టనున్నట్లు తెలుస్తోంది. ఈ భేటీలో IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, IT శాఖ మంత్రి కార్యదర్శి జయరంజన్, ఇతర అధికారులు కూడా పాల్గొనే ఛాన్స్ ఉంది.